హాయ్! నమస్తే. Oka chinna maata. గోరుచిక్కుడు ఫ్రై. అసలు గోరుచిక్కుడు తినాలంటేనే గొంతులో అడ్డం పడింది అనుకుంటారు. కస్టర్డ్ బీన్స్ చాలా మంచివి తెలుసా? చాలా ఇష్టంగా కూడా తినొచ్చు ఇలా మనం తయారు చేసుకుని తిన్నట్లయితే. దీనికి చారు కాంబినేషన్ చాలా బాగుంటుంది అన్నమాట. ఈ కర్రీ తయారీ విధానం చాలా ఈజీ, అలాగే టేస్టీ కూడా. గోరుచిక్కుల్లో ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. కాల్షియము, ఐరన్ కలిగి ఉండటమే కాకుండా ఎముకలకి, కండరాలకు బలం చాలా ఉంటుంది. దీంట్లో పీచు పదార్థం ఎక్కువగా ఉండటం వలన వ్యర్థాలను బయటికి పంపి జీర్ణకోశాన్ని చాలా ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే గోరుచిక్కుడు తినడం వల్ల మానసిక ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. యాంగ్జైటీ అంటాం కదా, అది కూడా తగ్గిపోతుంది. ఆడవారు కనీసం వారానికి ఒక్కసారైనా సరే ఈ గోరుచిక్కుడు తింటే చాలా మంచిది. అలాగే గర్భంతో ఉన్న వాళ్ళు గనక తిన్నట్లయితే దీనిలో కాల్షియము, ఐరన్ ఉండటం వల్ల బిడ్డ ఎదుగుదల కూడా ఎంతో బాగా తోడ్పడుతుందన్నమాట. ఈ గోరుచిక్కుడిని చక్కగా శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, మీకు కావాలి అనుకుంటే సగం సగం కింద కూడా కట్ చేసుకుని పెద్దగా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కర్రీ ఫ్రై కింద చేస్తున్నాను కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మనం అన్నంలో కలుపుకున్న, చపాతీలో తిన్నా చక్కగా కూర కలిసిపోతుంది అనమాట. అందుకని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని, ఆ ఆయిల్ మరిగిన తర్వాత దానిలో ఒక్క 2 ఉల్లిపాయలు, నేను ఇక్కడ తీసుకున్నది ఒక పావు కేజీ బీన్స్ అండి ఈ గోరుచిక్కుడు. అందుచేత దానికి ఒక్క పెద్ద ఉల్లిపాయ, చిన్న అయితే 2 కింద వేసుకుని వాటిని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించిన తర్వాత ఈ గోరుచిక్కుడు ముక్కలను కూడా అందులో వేసి కొంచెం ఉప్పు, పసుపు వేసి మగ్గబెట్టేయండి. బాగా మగ్గిన తర్వాత వీటిని గనక మనము కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. అంటే గోరుచిక్కుడు ప్యారెట్ కలర్గా, అంటే ఇంచుమించు గ్రీన్, అంటే జెడ్ గ్రీన్ ఉండదు కానీ కొంచెం కలర్ గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, అది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అంటే మనం ఎప్పుడైతే ఇట్లాగా మనము ఆయిల్లో వేసి వేస్తున్నామో అప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఆ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము డైరెక్ట్గానే వేసి చాలామంది ఉడకబెట్టేసి వాటిని నీళ్లు వార్చేస్తారు. నేను అలా చేయట్లేదు. ఒక కర్రీ ప్రాసెస్ లాగానే చేసి దాన్ని ఫ్రై చేసుకుంటున్నామట. అంటే ఆయిల్ వేసిన తర్వాత ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు, ఉప్పు కూడా మనం ఇక్కడ తగినంత వేసుకుందాము. కావాలంటే మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు. అలా ఈ గోరుచిక్కుడిని ఫ్రై చేసినప్పుడు కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. చూసారు కదా, గ్రీన్ కలర్లోకి చక్కగా మంచి గ్రీన్ కలర్లోకి చేంజ్ అవుతుంది. అలా చేంజ్ అయిన తర్వాత దానిలో మనము వాటర్ పోసేసుకుందాం. ఇలా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా మగ్గినాయి కాబట్టి ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. చాలామంది మామూలుగానే మగ్గబెట్టేసి నీళ్లు వంపేస్తూ ఉంటారు. అలా వంపకుండా ఆ నీళ్ళను కూడా తక్కువ వేసుకుంటే త్వరగానే మగ్గిపోతుంది. లేదు ఇలా కుక్కర్లో పెట్టామనుకోండి ఇంకా త్వరగా అయిపోతుంది. ఒక్క 2 విజిల్స్ వచ్చాయనుకోండి చక్కగా మనకి గోరు చిక్కుడు గొంతులో అడ్డం పడకుండా ఆ పీచు కూడా మనకేమీ అడ్డం రాదు. అందుకే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తిన్నట్లయితే పీచు కూడా మనం తీసి పాడైన అవసరం లేదన్నమాట. అంత నీట్గా మనకి కర్రీ తయారైపోతుంది. ఒక్క జస్ట్ కుక్కర్ పెట్టేసి 2 విజిల్స్ తెచ్చుకుని కుక్కర్ వీట్ చల్లారిన తర్వాత తీసుకుని మనం గనక తింటే మెయిన్‌గా ఈ ఫ్రై చేసుకోవడానికి చాలా సింపుల్ ప్రాసెస్‌లో మనం తయారు చేసేసుకోవచ్చు. అసలు పిల్లలు కూడా ఈ గోరుచిక్కుడు తినాలంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంచెం వగరుంటుంది. కొన్ని కొన్ని అయితే కొంచెం పులుపు పులుపుగా కూడా ఉంటాయట. కాకపోతే ఈ గోరుచిక్కుడు తినేటప్పుడు ఈ ప్రాసెస్‌లో చేసుకుంటే కర్రీ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం నేను పావు కిలోకి ఒక 8 ఎండుమిర్చి, ఒక స్పూను నువ్వులు, ఒక 2 స్పూన్లు కొబ్బరి. దీనికి ఎండు కొబ్బరి నేను యూజ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఇక్కడ పచ్చి కొబ్బరైనా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి వేస్తే గనక పొడి పొడిలాడుతూ చక్కగా నీట్‌గా వచ్చేస్తుందన్నమాట. ఇలా ఎండు కొబ్బరి ఈ 3 మిక్సీ పెట్టండి. దీనిలో మనము ఉప్పు వేయనవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనము మగ్గపెట్టేటప్పుడు గోరుచిక్కుడులో ఉప్పు వేసాం. మనము అప్పుడు ఉప్పు చూసుకుని సరిపోలేదు అనుకుంటే లాస్ట్‌లో ఫైనల్‌గా మనం ఉప్పు వేసుకోవచ్చు. ఇలా ఫైన్ పౌడర్‌లా చేసుకోవాలి. ఇది చూసారు కదా, మనకి మరీ పౌడరు కచ్చా బిచ్చా అంటాం కదా, అట్లా చేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. మరీ మెత్తగా కాకుండా కూర అంటాం కదా, అట్లా చేసుకుంటే ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకంతే, కుక్కర్‌లో మూత తీయగానే కొంచెం వాటరీగా ఉంటుంది. మనము ఈ మూకిడి పెట్టి తాలింపు వేసుకునే లోపల ఇది పొయ్యి మీదే పెట్టి ఆ నీటిని ఎగరపెడదాము. అలా నీరు ఎగిరిపోతూ ఉంటుంది. ఓ పక్కన మనము తాలింపుకి రెడీ చేసుకోవచ్చు అన్నమాట. ఇక తాలింపు తయారు చేసుకోవడానికి చాలా ఈజీయే. ఏముంది, బాండి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆల్రెడీ మనం ముందు కూడా మగ్గపెట్టడానికి గోరుచిక్కుడు మగ్గపెట్టడానికి ఆయిల్ వేసాము. అంచేత ఇప్పుడు తాలింపులకి సరిపడా ఆయిల్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ తాలింపుల్లో కూడా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు. మీకు శనగపప్పు వద్దు, ఆల్రెడీ గోరుచిక్కుడులో పప్పులు ఉన్నాయి కదా, మళ్ళీ ఈ శనగపప్పు ఏంటి అని అనుకుంటే గనక స్కిప్ చేయండి. కాకపోతే శనగపప్పు బద్ద అక్కడక్కడ తగిలితే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది అన్నమాట. ఇంకా ఆ వాటర్ డ్రైన్ అయ్యే వరకు, అంటే మొత్తానికి ఎగిరిపోయేంత వరకు అవసరం లేకుండా చక్కగా కొంచెం వాటరీగా ఉండగానే ఈ పోపులో తిరగమూత కింద వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా నీటిలోనే అది మగ్గిపోతుంది. ఇంకా ఫ్రైగా డ్రై అయిపోయే టైంకి మనము దాంట్లో కొంచెము ధనియాల పొడి యాడ్ చేసుకోండి. ధనియాల పొడి యాడ్ అయిన వెంటనే అది కలుపుతుంటే చక్కగా ఫ్రై విడివిడిగా విడిపోతున్నట్టుగా వచ్చి ఇంకొంచెం నీరంతా మగ్గిపోయాక మనం తయారు చేసి పెట్టుకున్న ఈ ఎండుమిర్చి, కొబ్బరి, నువ్వుల పౌడర్ని పైన చల్లేసుకుని ఇంకో 2 సార్లు వేడిగా బాగా వేగిన తర్వాత మనము ఆ ఫ్రైని కింద దించేసుకోవడమే. ఇంకింత స్పెషల్గా మనం తయారు చేసి పెడితే చక్కగా తినేస్తారు పిల్లలు, తినచ్చు. ఇది వట్టి నోటితో కూడా తినేసేయచ్చు అన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైతే ఈ కర్రీ బాగానే ఉంటుంది. ఇక భోజనంలో దీనికి కాంబినేషన్గా చారు కానీ పెట్టుకుని తిన్నట్లయితే రసం, చారు ఇట్లా చేసుకుని ఈ ఫ్రైతో భోజనం చేసినట్లయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే చాలామందికి గొంతులో అడ్డపడినా సరే ఈ గోరుచిక్కుడు ఆహా ఎంత బాగుందా, ఇన్నాళ్ళు తిని మిస్ అయ్యామే అని చాలా ఫీల్ అయిపోతామన్నమాట. అంత టేస్టీగా ఈ గోరుచిక్కుడిని ఇలా తయారు చేసుకుని తినండి. Tasty and healthy, ఎముకలకి కండరాలకి బలం చేకూరుస్తుంది. Thank you for watching. Please subscribe my channel. Thank you.